Hi friends, welcome to Vidya Kitchen Diary. Friends, ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ saggubiyyam vadiyalu. సగ్గుబియ్యాన్ని ఉడికించే పనిలేకుండా చాలా చాలా సింపుల్గా ఈ వడియాలని పెట్టుకోవచ్చండి. అలాగే ఈ వడియాలకి ఎండతో కూడా పని లేదండి. ఈ vadiyalu చాలా క్రిస్పీగా, కరకరలాడుతూ చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఎంతో క్రిస్పీగా ఉండే ఈ సగ్గుబియ్యం వడియాలని సింపుల్గా చేసుకునే ఆ ప్రాసెస్ ఏంటో చూద్దామా? ఈ రెసిపీ కోసం ముందుగా 2 కప్పుల సగ్గుబియ్యాన్ని తీసుకోవాలి. గ్రామ్ వైజ్గా చెప్పాలంటే ఇవి సుమారుగా 350 గ్రామ్స్ వరకు ఉంటాయి. అలాగే మరొక బౌల్లోకి ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యాన్ని తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పుల వాటర్ని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఈ వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ వేడయ్యేలోగా సగ్గుబియ్యాన్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకుందాం. ఇక్కడ నేను 2 కప్పుల సగ్గుబియ్యాన్ని తీసుకున్నాను కదా. ఇన్ కేస్ మీరు 1 కప్పు సగ్గుబియ్యంతో vadiyalu పెట్టుకోవాలి అనుకుంటే 2 కప్పుల వాటర్ని తీసుకుంటే సరిపోతుంది. మరో పక్కన వాటర్ కూడా బాగా వేడయ్యాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ వాటర్ని శుభ్రం చేసుకున్న సగ్గుబియ్యంలోకి తీసుకోవాలి. ఇలా హాట్ వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత 5 నిమిషాల పాటు అలా వదిలేయాలి. 5 నిమిషాల తర్వాత మూత పెట్టుకుని సగ్గుబియ్యాన్ని 5-6 గంటల పాటు లేదా రాత్రంతా వాటర్లో నాననివ్వాలి. నెక్స్ట్ డే మార్నింగ్ చూస్తే సగ్గుబియ్యం బాగా నాని ఇలా సాఫ్ట్గా అవుతాయి. ఇక్కడ మనం సగ్గుబియ్యాన్ని హాట్ వాటర్లో నానబెట్టుకున్నాము కాబట్టి వాటర్లోని వేడికే సగ్గుబియ్యం ఉడికి ఇలా కొంచెం ట్రాన్స్పరెంట్గా అవుతాయి. ఇలా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని పక్కనుంచుకోవాలి. అలాగే మనం తీసుకున్న 2 కప్పుల సగ్గుబియ్యానికి పావు కేజీ బంగాళదుంపలని తీసుకోవాలి. ఈ బంగాళదుంపలని కుక్కర్లోకి తీసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించి తీసుకోవాలి. తర్వాత ఈ బంగాళదుంపకి పైన ఉండే పొట్టుని తీసివేయాలి. ఇప్పుడు ఈ బంగాళదుంపని తురిమి తీసుకోవాలి. ఇలాగే అన్ని బంగాళదుంపలని తురుముకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేట్లోకి నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా తీసుకోవాలి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని, ఇక్కడ నేను అర టీ స్పూన్ ఉప్పుని తీసుకుంటున్నానండి. అలాగే 2 టీ స్పూన్ల నువ్వులు, హాఫ్ టీ స్పూన్ వాము, 2 టీ స్పూన్ల కాశ్మీరీ కారం, పావు టీ స్పూన్ ఇంగువని తీసుకోవాలి. తరువాత చేతికి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని అన్నీ కలిసే విధంగా ఇలా బాగా కలుపుకోవాలి.
ఇక్కడ నేను vadiyalu కలర్ఫుల్గా రావడం కోసం కాశ్మీరీ కారాన్ని తీసుకున్నానండి. ఈ ప్లేస్లో మీరు రెగ్యులర్గా వాడే కారాన్నైనా తీసుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత అడుగు ఫ్లాట్గా ఉండే స్టీల్ గ్లాస్ని తీసుకొని గ్లాస్ అడుగున కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఈ గ్లాస్తో సగ్గుబియ్యాన్ని ఇలా మ్యాష్ చేస్తున్నట్టుగా కలుపుకోవాలి. ఇలా 2 నిమిషాల పాటు బాగా కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని పిండి ముద్దలా ఒక దగ్గరికి తీసుకోవాలి. ఇప్పుడు vadiyalu పెట్టడం కోసం మురుకుల గొట్టంలోకి స్టార్ షేప్లో ఉన్న బిల్లని తీసుకొని మురుకుల గొట్టానికి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. తర్వాత సరిపడా పిండిని ఇలా మురుకుల గొట్టంలో నింపుకున్న తర్వాత తడి కాటన్ క్లాత్ని 2 పొరలుగా వేసుకుని ఇలా మురుకుల షేప్లో వడియాలని పెట్టుకోవాలి. ఇలా మురుకుల గొట్టంతోనే కాకుండా పాలిథిన్ కవర్తో కూడా వడియాలని పెట్టుకోవచ్చు. ఇలా పిండి మొత్తాన్ని వడియాల్లా పెట్టుకున్న తర్వాత ఎండ వీలుగా ఉంటే ఎండలో లేదా ఇంట్లోనే ఫ్యాన్ కింద వడియాలని రోజంతా గాలికి ఆరనివ్వాలి. నెక్స్ట్ డే మార్నింగ్ చూస్తే vadiyalu ఇలా చక్కగా ఆరిపోతాయి. ఇప్పుడు vadiyalu తీయడం కోసం క్లాత్ వెనక వైపు ఇలా కొద్దిగా వాటర్ని చల్లుకొని 30 సెకండ్స్ పాటు అలా వదిలేయాలి. ఆ తర్వాత తీస్తే vadiyalu ఇలా ఈజీగా క్లాత్ నుండి వచ్చేస్తాయి. ఇలాగే అన్ని వడియాలని తీసుకొని మరొక రోజంతా గాలికి ఆరనివ్వాలి. 2 రోజుల పాటు గాలికి ఆరబెట్టుకున్న తర్వాత చూస్తే vadiyalu ఇలా చక్కగా రెడీ అయిపోతాయి. ఇలా రెడీ చేసుకున్న వడియాలని ఎయిర్టైట్ డబ్బాలోకి తీసుకుని స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. ఇప్పుడు మనం ఈ వడియాలని ఫ్రై చేసుకుందాం. ఈ వడియాలని వేడివేడి ఆయిల్లో వేసి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆయిల్లో వేయగానే vadiyalu ఎంత చక్కగా పొంగుతున్నాయో. ఇలాగే కావాల్సినన్ని వడియాలని ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే saggubiyyam Vadiyalu రెడీ. ఇలా సగ్గుబియ్యాన్ని ఉడికించే పనిలేకుండా చాలా చాలా సింపుల్గా ఈ వడియాలని పెట్టుకోవచ్చు. ఈ సమ్మర్లో మీరు ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.